అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు సిఆర్ఐ ఫైవ్ హెచ్పి మోటార్ని తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఏమైందో చూసారు కదా, ఇప్పుడు మనం మోటార్ స్విచ్ ఆన్ చేసేటితోనే ఫీజు కొట్టేసింది. అయితే ఇది ఆ మోటార్ చూడొచ్చు, మీరు కనబడుతుంది కదా వీడియోలో, ఇదే ఆ మోటార్ ఫీజు కొట్టేసేది. అయితే ఇది ఆక్వాటెక్స్మో, అంత ముందుకు చాలా సంవత్సరాలు అవుతుంది, టెన్ ఇయర్స్ పైనే అవుతుంది. ఆ మోటార్ ఏమైందంటే బుషులు లూజ్ అయ్యి లోపట, అంటే బుషులు తొందరగా పోతున్నాయి, తొందరగా పోయి మొత్తం అబ్లాంగ్ అయిపోయింది అన్నట్టు. బుషులు మనం ఫిక్స్ చేస్తాం కదా కప్పులకి, అవే లూజ్ అయిపోయింది. లూజ్ అయిపోవట్ల మనకు ఆ మోటార్ ఊరికే తరచు పసలకి ఒకసారి కాలిపోతుందని కస్టమర్ వద్దు అని చెప్పిండు. కొత్త మోటార్ తీసుకొద్దామంటే నేను చెప్పాను, ఫైవ్ హెచ్పిలో ఈ రైకర్ మోడల్ ఉంది సిఆర్ఐ, తీసుకోండి బాగుంటుందని చెప్తే వాళ్ళు తీసుకున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఇది కింద పైన పైప్ వచ్చేసి రెండున్నర, కింద మూడు ఇంచులు, పైన రెండున్నర. ఇది మోడల్ రైకరు ఫైవ్ హెచ్పి మోడల్ అండి, చిన్న బాడీ, ప్లాంజ్ సైజు మనకు రెండున్నర. ఇది పైప్ లైన్ వచ్చేసరికి ఒక థర్టీ ఫార్టీ పైప్స్ వరకు మనకు పర్ఫెక్ట్గా కొడుతుందండి. Thirty five thirty thirty five అయితే హండ్రెడ్ పర్సెంట్గా పర్ఫెక్ట్ ప్రెజర్తోని మంచిగా వర్క్ చేస్తుంది. ఇది నేను ఎవరైనా మీకు థర్టీ థర్టీ ఫైవ్ ఎబో పైపులు ఉన్నా కానీ బిలో ఉన్నా కానీ తీసుకోండి, బాగుంటుంది. ఇక్కడ మనకు ఇవి రెండు వచ్చేసి బ్రాస్ నట్లు, ఇందులో మనం వాటర్ అనేది ఫిల్ చేయాలి. మోటార్ వచ్చేప్పుడు మనకు వాటర్ లేకుండా వస్తాయి, వచ్చినాక మనం వాటర్ పోయాలి. ఇది వైర్ వచ్చేసి three meters, two point five square mm wire, C R I వైరే అండి. త్రీ మీటర్స్ వరకు మనకు మోటార్తో రావడం దాదాపు త్రీ మీటర్స్ ఏమో ఉంటుంది. ఇప్పుడు మోటార్ స్పెసిఫికేషన్స్ చూస్తే చూడొచ్చు, ఇక్కడ మో open well submersible pump set Ryker model వచ్చేసి Ryker C R I pump, three phase A C fifty S Z thirty eight volts three thirty eight volts sorry kilowatts వచ్చేసరికి three point seven H P five H P, current ten point nine amps వరకు తీసుకుంటం జరుగుతుంది. చూడొచ్చు, హెడ్ మనకు హెడ్ అనేది అక్కడ ఇవ్వడం జరిగింది. Rated two point zero twenty meter వరకుని ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, కింద మనకు బేస్ వచ్చేసి కూడా మనకు రెండు ఆంగ్లేర్ ఇవ్వడం జరిగిందండి. ఇదే ఫైవ్ హెచ్పిలో మనకు పెద్ద బాడీ కూడా ఉంటాయి, అది ఇంకొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. దానికి ఈ దీనికి రెండు వేల రూపాయలేమో తేడా ఉంది. అయితే వీళ్ళు మాకు ఇది సరిపోతుంది, ఎప్పుడైనా లాగడానికి కానీ బావిలో వేయడానికి కానీ ఈజీగా ఉంటుంది, మనకు పైప్ లైన్ కూడా బాగా పెద్ద లేదు కాబట్టి ఇది సరిపోతుంది అని చెప్పడం జరిగింది. మనం ఇదే తీసుకున్నాం. ఇక్కడ కనబడుతున్న ఫుట్బాల్ వచ్చేసి మనం మళ్ళీ ఇలానే ఫిట్ చేసుకోవచ్చు, లేదా ఎక్స్టెన్షన్గా లాంగ్ బెండ్ అంక బెండ్ కానీ లేకపోతే ఎల్బో వేసి కూడా ఫిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వచ్చేసి తెలుసు ఇక అందరికీ, అది మనం ఉక్కు. అయితే మోటార్ని మనం తీసుకునేటప్పుడు మన పైప్ లైన్ ఎంత ఉన్నది, మన బావి లోతు ఎంత ఉన్నది అనేది దాన్ని బట్టి తీసుకోవాలి. ఎప్పుడైనా మోటార్ తీసుకున్నామా లేదా అనేది కాకుండా మోటార్ తీసుకుంటే మన బావి లోతు ఎంత ఉంది, మనం భవిష్యత్తులో పైప్ లైన్ వేస్తామా వేయమా అనేది మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. అది ఆలోచించి మనం తీసుకోవాలి. ఎందుకంటే భవిష్యత్తులో పైప్ లైన్ వేస్తే పైప్ లైన్కి తగ్గట్టు మోటార్ తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం పైప్ లైన్ కోసం సపరేట్గా మోటార్ కొనలేం కాబట్టి భవిష్యత్తును ఆలోచించి మనం మోటార్ అనేది తీసుకోవాలి. మనం ఇందులో ఇప్పుడు వాటర్ ఫిల్ చేయడం జరుగుతుంది. ఇందులో మినిమం ఫోర్ లీటర్స్ వరకు ఫోర్ లీటర్స్ వరకు వాటర్ అనేది అందులో ఫిల్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం రెండు బ్రాస్ నట్లు ఓపెన్ చేసి వాటర్ అనేది ఫిల్ చేస్తున్నాం. ఇదే అండి నేను చెప్పిన అంక బెండ్. ఇది మనం టీ పెట్టి సారీ ఈ చిన్న నెప్పలు పెట్టేసి ఎల్బో పెట్టి మనం ఫిట్ చేయడం జరిగింది. అలానే డైరెక్ట్ కూడా దించుకోవచ్చు. వీళ్ళు మాకు కొంచెం లోపల షీల్డ్ అదే మనకు అండు అనేది ఉన్నది కాబట్టి ఇది పెట్టుకుంటే బాగుంటుందని అన్న వల్ల నేను ఇది రికమెండ్ చేశాను. మనం అటు నుంచి వాటర్ వస్తే ఇందులో నుంచి బయటకు వెళ్ళిపోవాలి, ఎందుకంటే రెండు ఓపెన్ నట్లు చేస్తే ఓపెన్ చేస్తే దాంట్లో ఉన్నటువంటి ఎయిర్ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇవి బ్రాస్ నట్లు, ఒకవేళ ఇవి పాడైపోయినా కానీ మనకు మార్కెట్లో దొరుకుతాయి. మనం నార్మల్గా టైట్ చేయాలి, బాగా టైట్ చేసే అవసరం లేదు, ఎందుకంటే మనకు అవి ఆల్రెడీ లోపల రబ్బర్ ఉంటుంది. ఎందుకంటే వాటర్ లీకేజ్ కాకుండా మాత్రమే ఇవి యూజ్ అవుతుంది కాబట్టి ఫుల్ టైట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. మనం మోటార్ దించడానికి ఇది సిద్ధమైంది. ఇప్పుడు మనం మోటార్ బావి దగ్గరికి తీసుకొచ్చి బెల్ట్ కట్టేసినాం. బెల్ట్ ఎప్పుడైనా ఉక్కు ఇందాక చెప్పినటువంటి ఉక్కు కాకుండా ఇలా బాడీకి తీసినట్లయితే ఒకవేళ లోపల షీల్డ్లో ఇరుక్కుపోయినా కానీ, ఇది అండులో దిగబడిపోయినా బావి కూలినా కానీ, ఇప్పుడు ఆ బెల్ట్ను డైరెక్ట్గా ఒక ఐదారుగురం బట్టి గుంజినా లేకపోతే ట్రాక్టర్ పెట్టి గుంజినా అని బాడీతో సహా బైక్ వస్తుంది కాబట్టి బాడీకే కట్టండి. ఎప్పుడైనా ఎప్పుడైనా బాడీకి కడితే మనకు ఎలాంటి ప్రమాదం జరిగినా ఒకవేళ బావిలో ఇరుక్కపోయినా కానీ అండులో దిగబడిపోయినా కానీ ఈజీగా తీసుకోవడానికి బాగుంటుంది. బాడీ అయితే పర్ఫెక్ట్గా డైరెక్ట్ మోటార్తోనే వస్తుంది కాబట్టి నేను బాడీకి మిమ్మల్ని బెల్ట్ అనేది కట్టమని చెప్తున్నాను. మనం మోటార్ కనెక్షన్ ఇవ్వడం జరిగిందండి. చూడొచ్చు, ఆటోమేటిక్ స్టార్టర్ లైట్ ఉంది, ఆన్ చేశాను. చూడొచ్చు మోటార్ రన్ అయ్యేది ఎంత ప్రెషర్తోని పోస్తుంది అనేది చూడొచ్చు.
మా సైడు కొత్త మోటార్ తీసుకొచ్చిందంటే ఖచ్చితంగా కొబ్బరికాయ కొడతారు. మీ సైడ్ కొడతారా లేదా అనేది నా కామెంట్లో చెప్పండి. చూడండి, హై ప్రెషర్తోని మనకు మోటార్ రన్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మనకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది.